Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడుతున్నాయి, super top average prices, so information అంతా కూడా మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. అండ్ స్టాక్ తీసుకుంటే కనుక నిన్నటితో పోలిస్తే ఈరోజు నలభై వేల ప్లస్ బాక్సెస్ వచ్చి సారీ తగ్గిందండి. అంటే నిన్న దగ్గర దగ్గరగా రెండు లక్షల ప్లస్ బాక్సెస్ వచ్చింది. అండ్ ఈ రోజు వచ్చేసి లక్ష అరవై వేల ప్లస్ బాక్సెస్ వచ్చింది. సో కారణం వచ్చేసి అనంతపురం ఏరియా వచ్చేసి మాలపున్నమి పండగ అనేది ఈ రోజు వచ్చేసి చాలా గ్రాండ్గా చేసుకుంటారండి. అంటే నాన్ వెజ్ ఫెస్టివల్ అనమాట. సో ఆ కారణం చేత నిన్న లేబర్స్ వచ్చి ఉండరు, క్లీనింగ్ చేసుకోవాలి. సో ఆ కారణం చేత. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు ప్రైజెస్ తీసుకుంటే కనుక ఇప్పటికి సూపర్ టాప్ అయితే పెద్ద డిఫరెన్స్ అయితే లేదు, కానీ యావరేజ్ ప్రైజెస్లో దాదాపుగా నిన్నటి మీద ఈ రోజు నూట యాభై రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు డిఫరెన్స్ అనేది ఉందండి. సో ఈరోజు యావరేజ్ తీసుకుంటే కనుక ప్రతి ఒక్క లాటు కూడా రెండు వందల రూపాయల పైన వెళ్తుందండి. మచ్చ ఉన్నప్పటికీ కూడా రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఇవి యావరేజ్ ప్రైజెస్ అనంతపురం టొమాటో మార్కెట్లో. సో నీరుకా రేటు తప్పించి మిగతా టమోటాలన్నీ కూడా తీసుకొచ్చినప్పటికీ ఈరోజు అంటే మార్కెట్లో మంచి ప్రైజెస్ వెళ్ళింది అని తెలియజేస్తున్నాను ఫార్మర్స్ అన్న వాళ్ళకి. అండ్ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ అండ్ యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది, టాప్ రేట్ పెరగచ్చు. Thank.